Praise the Lord. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము పరిశుద్ధ దినమై ఉండగా ఆయనకు స్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. ఈ దినము మనమంతా కూడా కుటుంబాలుగా చేరి దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్నాము. మరి ముందుగా మనము నిద్ర లేచిన వెంటనే దేవుణ్ణి స్తుతిస్తూ మనము ఆయనకు స్తోత్రములు చెల్లిద్దాం, వాక్యంను ధ్యానిద్దాం. యెహోవా మనకు చేసిన వాటన్నిటిని బట్టి యెహోవా కృపాతిశయమును, యెహోవా స్తోత్రములను గానము చేతును తన వాత్సల్యమును బట్టి కృపాబాహుళ్యమును బట్టి ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటన చేసేదను అని యెషయా గ్రంథము 63:7లో రాయబడిన ప్రకారంగా మనం కూడా ఆయనను స్తుతిద్దాం. ఈ దినము దేవుడిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 150వ కీర్తన. ఈ కీర్తన సంస్తుతులతో కూడినటువంటి కీర్తన. ఈ కీర్తనను మనము అనేక విధాలుగా మనము చర్చ్లో కూడా పాట రూపంగా పాడుతూ ఉంటాం కదా. ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి, ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి. 150వ కీర్తనలో 2వ వచనం. 150వ కీర్తన చివరిది, అంటే కీర్తన గ్రంథంలో చిట్ట చివరి కీర్తన ఇది. ఇది మరి దేవునిని మనం ఎందుకు కృతజ్ఞతలు, దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి, ఎందుకు ఆయనను ఆరాధించాలి, ఎందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఇవన్నీ కూడా ఈ కీర్తనలో, ఈ చిన్న కీర్తనలో ఇమిడి ఉన్నాయి. 6 వచనములు కలిగినటువంటి ఈ కీర్తన అద్భుతమైన కీర్తన. ఈ కీర్తనను మనము చాలా బాగా మరి చర్చెస్లో పాడుకుంటూ ఉంటాం కదా. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి అని ఈ విధంగా పాటలు పాడుతూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం. మరి ఎవరికి మనము స్తోత్రం చెల్లిస్తున్నామంటే ఆయన మహాపరాక్రమవంతుడైన దేవాది దేవునికి మనము స్తుతులు చెల్లిస్తున్నాము. ఆయన దేవునికి ప్రభువులకు ప్రభు, ఆయన స్తుతులకు పాత్రుడైన ఆయన మనము ఎంతగానో స్తుతులు చెల్లించదగినటువంటి వ్యక్తి. ఆయన స్తోత్రార్హుడు, స్తుతులకు పాత్రుడు. ఇశ్రాయేలు స్తోత్రములపై స్తుతులపై ఆసీనుడైనటువంటి వాడు. ఆయన మన స్తుతులపైన కూడా ఆసీనుడవుతాడు. అందుకే మనము నిత్యము ఆయనను స్తుతించాలి. మరి మనము ఎక్కడ స్తుతిస్తున్నాము? మనము ఎవరిని స్తుతిస్తున్నాము? చర్చిని స్తుతిస్తున్నామా? లేకపోతే ఆ సేవకుడిని స్తుతిస్తున్నామా? కాదు కదా. మనం స్తుతించేది దేవాది దేవుణ్ణి, ప్రభువులకు ప్రభువును. మరి మనము చాలాసార్లు అది గ్రహించము. మనము ఎవరిని స్తుతిస్తున్నాము, మనము ఆరాధనకు ఎందుకు వెళ్తున్నాము, అక్కడ ఎవరిని ఆరాధిస్తున్నాము? మనము చాలాసార్లు మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనము తండ్రి అయిన దేవునికి అత్యుత్తమ స్థానం ఇస్తున్నామా లేదా? మరి మనము దేవుని సన్నిధికి చేరుతున్నాము, కృతజ్ఞత అర్పణలతో చేరుతున్నాము కదా. మరి దేవునికి మనం ఎంతగానో స్తుతులు చెల్లించాలి. మరి కానీ చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, దేవుడు నాకెందుకు ఇలా చేయలేదు, నేనెందుకు ఇలాంటి చిన్న పేద ఇంట్లో పుట్టాను, నేనెందుకు ఒక గొప్ప ఇంట్లో పుట్టలేదు, నాకెందుకు కార్లు లేవు, నాకెందుకు మంచి ఉద్యోగం లేదు, నేనెందుకు ఇలా సరిగా లేను, నాకెందుకు డిసెబిలిటీ ఉంది, ఇలాంటి ప్రశ్నలు వేసుకుంటూ మనము చాలాసార్లు దేవుణ్ణి స్తుతించడంలో విఫలమవుతూ ఉంటాము. కానీ ఆయనను మనం నిజంగా చూస్తే, నిజంగా ఆయన గురించి మనకు తెలిస్తే మనం అలా అనుకోము. ఆయనను నిజమైనటువంటి ఆయన ప్రేమ వాత్సల్యములు కలిగినటువంటి ఆ దేవాది దేవుణ్ణి చూస్తే, నిజంగా ఆయన యొక్క ప్రణాళికను మనం గ్రహిస్తే, ఆయన చిత్తమును మనం తెలుసుకుంటే మనం ఎప్పుడు కూడా అలాగా చెయ్యము. కాబట్టి మనకు దేవుడు ఎన్నో ఇస్తున్నాడు. ఆయన ఇచ్చేవాడు, ఆయన మనల్ని ఆశీర్వదించేవాడు, ఆయన మనకు సమస్తం చేస్తున్నాడు. అలాంటి దేవునికి తప్పకుండా మనము స్తుతులు చెల్లించాలి. ఆయన మనల్ని ఆశీర్వదిస్తున్నాడు కాబట్టి ఆ ఆశీర్వదించే వాణ్ణి మనము స్తుతించాలి. కనుక మనము ఎల్లప్పుడూ ఆనందిద్దాం. పౌలు గారు చెప్తున్నట్లు ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని మరి పౌలు గారు చెప్తున్నట్లుగా మనం కూడా ఎల్లప్పుడూ కూడా ఆయనలో ఆనందిస్తూ ఉంటే మనము మనకున్నటువంటి లోటులను చూసుకోము, మనకున్నటువంటి కొదవలను మనం చూడము. ఎందుకంటే సర్వాధిపతి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవుణ్ణి చూస్తే మనకున్నటువంటి ఏ సమస్యలు కూడా మనకు గుర్తుకు రావు. అంత గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తూ ఉన్నప్పుడు మనకు మన సమస్యలు అనేటివి, లేకపోతే మన స్థితి ఏంటి అనేది మనము గుర్తించలేనంతగా మనం ఆయన ఎదుట మనము హంబుల్గా ఉండిపోతాము. మరి మనం ఎక్కడ ఆరాధిస్తున్నాము? ఎక్కడ ఆరాధించాలి అంటే మనము ఆయన యొక్క పరిశుద్ధాలయం నందు ఆయనను స్తుతించమని కీర్తనాకారుడు చెప్తున్నాడు. అయితే ఇది పాత నిబంధనలో రాయబడినది కనుక మనం అలా చెప్తున్నాం. కానీ మనము ఎక్కడైనా ఇంటి అందు కూడా మనం ఆరాధించవచ్చు. మన ఇంటిలో ప్రతిదినము ప్రతి క్షణము ఆరాధించవచ్చు. అయితే మనమైతే సామూహికంగా కూడి తప్పకుండా ఆరాధించాలి. అది నూతన నిబంధనలు అయినా సరే, పాత నిబంధనలో అయినా సరే తప్పకుండా సామూహికంగా మనమందరం కూడి ఆరాధించాలి, సమాజంగా కూడాలి. పౌలు గారు కూడా చెప్తున్నారు, మీరు సమాజంగా కూడడం మరవద్దు, ఎవరు కూడా మరి మానివేయవద్దు అని చెప్తున్నాడు కదా. అదేవిధంగా మనము సమాజంగా కూడి దేవుణ్ణి ఆరాధించాలి. మరి అలాంటి ఆ యొక్క ఆలోచన, మన గొప్ప దేవుని యొక్క దైవజనుడు ఇచ్చేటువంటి గొప్ప గొప్ప ఆలోచనలు మనం వినాలి. ఆయన ఇచ్చే వాక్య సందేశం వినాలి. దేవుని ద్వారా వచ్చేటువంటి ఆ మాటలు మనం తప్పకుండా వినాలి. ఆ విధంగా విని ఆయనను మనం తప్పకుండా ఆరాధించాలి. ఎంత గొప్ప సంగతి కదా ఇది. మనము అందరము కలిసి అందరము స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటే అది ఒక పరలోకంలాగా ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా మనము దేవుణ్ణి ఆరాధించాలి. మనము చర్చిలో, సంఘంలో ఆ విధంగా ఆరాధిస్తూ ఉంటే దూతలు ఏ విధంగా పరలోకంలో పాడి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారో ఆ విధంగానే ఉంటుంది. అందుకే మనము పూర్ణ హృదయంతో మనము ఎలుగెత్తి చక్కగా మరి స్వరాలెత్తి కంఠమెత్తి చక్కగా పాటలు పాడుతూ ఉంటే దేవునికి ఎంత సంతోషంగా ఉంటుందో. మరి మనకు ఇన్ని ఇస్తున్నటువంటి దేవుణ్ణి మనం సంతోష పెట్టడానికి తప్పకుండా మనం దేవుణ్ణి ఆరాధించాలి. అంతేకాదు, ఆయన మనకు చేస్తున్న అనేక మేలులను జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్థుతులతో మనము ఆయనను ఆరాధించాలి. మనము తప్పకుండా ప్రార్థన చేద్దాము, ఆరాధిద్దాం. మరి ఎందుకని మనం ప్రార్థన చేస్తాము, ఎందుకని మనం ఆయనను స్తుతిస్తున్నాము అంటే ఇక్కడ మరి 150వ కీర్తనలో 2వ వచనంలో ఏమని రాయబడిందంటే, ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి, ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి అని రాయబడింది. కాబట్టి ఇక్కడ మనం ఎవరిని ఆరాధిస్తున్నాము, ఎక్కడ ఆరాధిస్తున్నాము, ఎందుకు ఆరాధిస్తున్నాము? ఆయన యొక్క గొప్ప కార్యాలను బట్టి మనం ఆయనను ఆరాధిస్తున్నాం. Praise him for his mighty acts, praise him according to his excellent greatness అని ఇంగ్లీష్లో రాయబడింది. ఆయన యొక్క ప్రభావమును బట్టి, మహాప్రభావం బట్టి ఆయనను స్తుతించాలి. ఆయన మన పట్ల చేసిన అద్భుత కార్యాలను బట్టి, పరాక్రమ కార్యములను బట్టి మనం స్తుతించాలి. ఎందుకంటే చాలా కార్యాలు మన వల్ల కాదు, మన చేత కాదు. కానీ దేవుడు మన పక్షంగా యుద్ధం చేసే దేవుడు, ఆయన మన పక్షంగా వ్యాజ్యమాడే దేవుడు, మనల్ని కాపాడుతూ మరి నడిపించే దేవుడు, మనల్ని ఎల్లప్పుడూ కూడా మరి మనకు ఎప్పుడు ఏం అవసరమో మరి కనిపెట్టి మనకు అనుగ్రహించే దేవుడు. అనుదినం ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. కనుక మనము ఆయనను ఆరాధించాలి. మరి ఆయనను తప్పకుండా మనం ఆరాధిద్దాం. ఆయన ఎవరు, ఆయన మరి మనకు ఏం చేస్తున్నాడు, ఈ విషయాలను బట్టి మనం ఆయనను తప్పకుండా స్తుతించి ఆరాధించాలి. మరి ఎలా మనము స్తుతిస్తాము, ఎలాగ స్తుతిస్తాము కూడా ఈ కీర్తనలోనే వ్రాయబడింది. మరి 3, 4, 5, 6 వచనములలో అక్కడ రాయబడింది. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలంతోనూ సితారాతోనూ ఆయనను స్తుతించుడి, తంబురతోనూ నాట్యంతోనూ ఆయనను స్తుతించుడి, తంతి వాద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి, మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, గంభీర ధ్వని గల తాళములతో ఆయనను స్తుతించుడి అని రాస్తూ చివరగా సకల ప్రాణులు యెహోవాను స్తుతించురుగాక అని రాయబడింది. మరి మనము ఆ విధమైనటువంటి గొప్ప గొప్ప వాయిద్యాలు మనము పట్టుకొని ఆయనను స్తుతించాలి. బూరధ్వని, స్వరమండలము, సితార, తంబుర, తంతివాద్యములు, పిల్లన గ్రోవి, మ్రోగు తాళములు, గంభీర ధ్వని గల తాళములు, వీటన్నిటిని కూడా ఉపయోగించుకుంటూ మరి నాట్యంతో కూడా మరి మనం స్తుతించాలని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. మనమంతా కూడా అన్నీ కలుపుకొని మనము చక్కగా వాయిద్యములతో చక్కగా పాటలు పాడుతూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. ఆ ప్రార్థన, ఆ స్తుతి, ఆ ఆరాధన అందరం కూడా ఎంతో సంతోషంగా అందులో పాల్గొని మనమందరం కూడా దేవుణ్ణి స్తుతించడం దేవునికి ఎంతో ఇష్టమైనటువంటి విషయం. మరి దేవునికి మహిమ చెల్లించేటువంటి విధం అది. కనుక మనము ఆయన మన స్తుతుల మీద ఆసీనుడై ఉన్నాడు కదా, మనం తప్పకుండా ఆయనను స్తుతిద్దాం. అయితే కొంతమంది అన్ని రకాలుగా మరి స్తుతించడం అనేది కొంతమందికి ఇష్టం ఉండదు. అయితే మనము దేవునికి ఏ విధంగా మన హృదయము హృదయపూర్వకంగా మనము ఏ విధంగా స్తుతించాలో మన హృదయము మరి ఆయన వైపు త్రిప్పుకొని మరి హృదయంలో మరి పూర్తిగా కృతజ్ఞత నింపుకొని ఆయన సన్నిధిలో మనం ఆరాధిస్తూ స్తుతించేటప్పుడు మనం ఎంతగానో గొప్పగా స్తుతించగలుగుతాము. మరి దేవుణ్ణి మనము ఈ దినం ఏ విధంగా స్తుతిస్తున్నాం? మనం దేవుని సన్నిధిలో చేరుతున్నాము, దేవుని మందిరంలో కుటుంబాలుగా చేరి మనం ఆరాధిస్తున్నాం. కానీ మనం చాలాసార్లు దేవుడు చేసిన అనేక మేలులను మర్చిపోయేటువంటి పరిస్థితిలో ఉంటాము. ఇశ్రాయేలీలలాగే చేశారు కదా. కానీ మరి ఈ కీర్తనను చదువుకున్నప్పుడు మనం తిరిగి ఒక ఉజ్జీవం పొందుకోవాలి. తిరిగి మనము ఆలోచించాలి, నిజమే దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి ఆయనను స్తుతించాలి. ఆయన గొప్పతనాన్ని బట్టి, ఆయన మహాపరాక్రమమును బట్టి, ఆయన ప్రభావంను బట్టి మనం ఆయనను స్తుతించాలి. కనుక మనమంతా కూడా సంతోషంగా స్తుతిద్దాం, ఆయనకు స్తోత్రాలు ఆరాధన సమర్పిద్దాం. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయము మందు ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు, ఆ ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యమును బట్టి ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బూరాధ్వనితో ఆయన స్తుతించుడి, స్వరమండలములతో, ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సన్నాతంత్రుల సితారతోను చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. తంబురతోను నాట్యముతోను తంతి వాద్యములతో, ఆ తంతి వాద్యములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. పిల్లన గ్రోవుల చల్లగనూది ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, గంభీర తాళముతో, ఆ గంభీర తాళముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, హల్లెలూయా ఆమేన్. ఆ హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవా, నీకు వందనములు, స్తోత్రములు. నాయన, ఈ ఉదయకాలంన ప్రభా నిన్ను ఆరాధించడానికి మేము ఇక్కడ చేరి ఉండగా నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు నాయన, నీకే స్తోత్రములు ప్రభా. నిన్ను స్తుతిస్తున్నాము నాయన. నీవు గొప్ప దేవుడు అని నీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు అని నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీ బలమును ప్రసిద్ధి చేయడానికి స్తుతిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు చేసిన పరాక్రమ కార్యములను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. నీ మహాప్రభావం బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. బూరధ్వనితో, స్వరమండలంతో, సితారాతో, తంబురతో, నాట్యంతో, తంతి వాద్యములతో, పిల్లన గ్రోవితోను తండ్రి, మ్రోగు తాళములతో, గంభీర ధ్వని గల తాళములతో నాయన మేము స్తుతిస్తున్నాం నాయన. అవును ప్రభా, సకల ప్రాణులు ఇక్కడ చేరి నాయన మేము నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకు వేలాది వేల స్తోత్రములు. ఉదయకాలమున ప్రభా మేము నిన్ను స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము, కొనియాడుతున్నాము ప్రభా. నాయన, నీ సన్నిధిలో చేరి ఉన్నాము మా ప్రభా తండ్రి. మా జీవితాలలో మాకున్నటువంటి ప్రతి సమస్యను నీ సన్నిధిలో మొరపెట్టుకోవడానికి తండ్రి, మా సమస్యలను చెప్పుకోవడానికి, మా హృదయమును కుమ్మరించుకోవడానికి ప్రభా, మా సంతోషమును, మా కృతజ్ఞతను తెలియజేయడానికి కృతజ్ఞత అర్పణలతో మేము వెళ్తుండగా ప్రభా, నీ సన్నిధిలో చేరి మేము నిన్ను ఆరాధిస్తుండగా తండ్రి, మీరు మాతో ఉండండి ప్రభా. నీ పరిశుద్ధ దూతలు కూడా నాయన అక్కడ ఉన్నారు దేవా. ప్రభా, నీకు వందనములు మా తండ్రి దేవా. మా అందరి స్తుతులు, స్తోత్రములు, మా అందరి యొక్క ఆరాధన మీరు అంగీకరించమని ప్రభా, మా స్తుతులపై ఆసీనుడైన దేవా, నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ పెందలకడ నీ సన్నిధిలో చేరడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు మా ప్రభా. మాకున్న ప్రతి సమస్యను నీ సన్నిధిలో పెట్టుకుంటున్నాం దేవా.
మా హృదయాలను విప్పి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ప్రభా, ఇక్కడ చేరిన ఏ ఒక్కరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ తండ్రి తమ యొక్క సమస్యలను చెప్పుకుంటుండగా మా ప్రభా, మీరు ప్రతి సమస్యను తీర్చగలిగిన దేవుడు, ప్రతి అనారోగ్యంను స్వస్థపరిచే దేవుడు ప్రభా, ప్రతి ఒక్కరికి దీవెనలు అనుగ్రహించే దేవుడు తండ్రి ప్రభా, ఆశీర్వదించే దేవుడు మీరే ఉన్నారు. దేవా ప్రభా, మరి మమ్మల్ని అందరినీ కూడా నీ సన్నిధిలో చేర్చినందుకు నీకు వందనములు తండ్రి. మరి ప్రపంచమంతటా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా మీరు దీవించండి, ప్రతి సేవకుడిని దీవించండి ప్రభా. వారి యొక్క వాక్యముల ద్వారా, సందేశముల ద్వారా అనేకుల హృదయాలను మార్చండి, వారి హృదయాలను తాకండి ప్రభా. ప్రతి ఒక్కరూ తండ్రి మారు మనసు పొందడానికి సహాయం చేయండి. ఎవరైతే నీకు దూరంగా ఉన్నారో, ఎవరైతే నిన్ను అంగీకరించక ఉన్నారో, ఎవరైతే ఇంకా నీ సన్నిధికి చేరక ప్రభా, గ్రహించక, సిలువ విలువ తెలుసుకోక ప్రభా, నీవు చేసిన త్యాగమును గ్రహించక ఎవరెవరైతే ఉన్నారో వారందరితో మీరు మాట్లాడండి దేవా. వారందరి హృదయాలను తాకండి దేవా, సంధించండి దేవా ప్రభా. ప్రతి ఒక్కరు నీ వైపుకు తిరుగునట్లుగా సహాయం చేయండి మా తండ్రి. మీరు నూతన మనసు ఇవ్వగలిగిన దేవుడు, నూతన స్వభావం ఇవ్వగలిగిన దేవుడు, రాతి గుణం తీసివేసి మాంస గుణం ఇవ్వగలిగిన దేవా, నీకే స్తోత్రం నాయనా, నీకే స్తోత్రం. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరిని మార్చండి. వ్యసనములకు అలవాటై తండ్రి, భయంకరమైన వ్యసనములకు మరి గురి అయినటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి దయ ఉంచి మరి విడుదల యేసునామములో కలిగించి వారిని బాగు చేయండి ప్రభా. నీ సన్నిధికి వచ్చినట్లుగా మీరు వారిని ఆకర్షించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి తండ్రి అస్వస్థతగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యంతో నీ సన్నిధికి రాగలుగుట కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. నీవు దయామయుడు, కృపామయుడు నాయన. మా తండ్రి పడకలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి మా తండ్రి. సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరి సమస్యలను తొలగించండి. అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించండి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఉద్యోగంలో దయచేయండి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం లేని వారికి తప్పక సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సమస్తము బాగు చేయదేవా, నీకు వందనములు తండ్రి. కృపగలిగిన దేవా, నీకే వందనములు, నీకే స్తోత్రములు. అద్వితీయుడా, ఆశ్చర్యకరుడా, నీకే వందనములు మా ప్రభా తండ్రి. ఎవరు ఎలాంటి సమస్యలలో ఉన్నా కూడా ప్రతి సమస్యను తీసివేసే దేవుడవు నీవే. అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల మా ప్రభా తండ్రి. ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్య నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా అందరి ప్రార్థనలు, మా హృదయ ధ్యానములు మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవ. మా కృతజ్ఞత అర్పణలను అంగీకరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సేవలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి మా తండ్రి దేవ. ప్రతి పరిచర్యను పిల్లల మధ్య, స్త్రీల మధ్య, యవనస్తుల మధ్య జరుగుతున్న ప్రతి పరిచర్య కూడా దీవించబడును గాక మా తండ్రి. పల్లెల్లో మరి అనానుకూల పరిస్థితులలో ప్రభా మరి ఎంతో రిమోట్ ప్లేసెస్లో ఏ సౌకర్యాలు లేని చోట నాయన నీ సేవకులు ఎందరో నాయన సేవ చేస్తున్నారు ప్రభా, నీ యొక్క వాక్యమును ప్రకటిస్తున్నారు. దేవా, వారిని అందరినీ మీరు దీవించి నీ యొక్క దీవెనలతో నిండారా నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. గొప్ప దేవా, నీకే స్తుతులు స్తోత్రములు. ఈ దినం బర్త్డే, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, నీవు మంచి దీవెనలతో మమ్మల్ని నిండార నింపి నీ యొక్క శాంతి సమాధానములతో మమ్మల్ని నింపి తండ్రి మా ప్రతి సమస్యను కూడా తీర్చి మాకు జవాబులు ఇచ్చినావని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. సంతోషంతో ఆనందంతో తిరిగి మేము గృహాలకు చేరడానికి ఈ దినమంతా కూడా నాయన నీ కాపుదలలో నీ భద్రతలో మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా కాపాడి నాయన మరి మేము తిరిగి రేపటి నుంచి మరొక నూతన దినంలో నూతన వారంలో ప్రవేశిస్తుండగా నూతన పనులలో తండ్రి మేము తిరిగి బిజీ అయిపోతుండగా మాకు తోడుగా ఉండి నాయన మరి మా ఎల్లప్పుడూ కూడా నీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని ప్రభా, మాకు ముందుగా నీవు వెళ్తూ మాకు ముందుగా నీవు ఉంటూ ప్రభా మా యొక్క ప్రతి మార్గమును కూడా సరళం చేసి నడిపించి కాపాడమని వేడుకుంటూ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.